ఇల్లు లేదు, ఏం లేదు, ఇక్కడ కిరాయి కొండి బతుకుతున్నాము. నిన్ననే ముప్పై ఐదు కిలోల బియ్యం తెచ్చిండు, ఆయన్ని దాచిపోయినాయి ఇంట్లోకి నీళ్ళు వచ్చి. ఇక మరి మాకు ఒక పాప ఉంది, సంటి పాప, రెండేళ్ళది. మరి మేమేం దీన్ని బతుకుతాము? ఇల్లు కిరాయిలు ఏం కడతాము? ఇట్లా వర్షం వచ్చినాక ఇప్పుడు ఎటు పోదామన్నా ఎవరు రానియరు. ఇది ఆనల ఎవరు ఇళ్ళకు వాళ్ళు రానిస్తారు. మేము ఎట్లా బతుకుతాము? జర ఆలోచన చేయుర్రి, జర మాకు దయచేసి ఏమన్నా. ఇంకా ఇప్పుడు వండుకుందామన్నా వండుకోరాకుంటుంది ఇంట్లో. రోడ్డు మీదే వస్తున్నాయి మొత్తం మా ఇంట్లోకి, ఇక రోడ్డు మీదే వస్తున్నాయి. మరి మేము ఎట్లా ఎట్లా బతాము? పంట మీదకు ఇళ్ళకి కూడా ఆ ఇంట్లోకి కూడా పోతున్నాయి. మా పరిస్థితి చూడాలి ఇక. మరి ఎట్లా చేస్తారో ఏం చేస్తారో వాళ్ళు పట్టించుకుంటలేరు.
విద్యానగర్ కాలనీ ముప్పై మూడో వాడ. ఈ వాడకు వచ్చిన వాళ్ళే పట్టించుకున్న దిక్కే లేదు. మున్సిపల్ పోతేనేమో మాకు తెలియదు అంటారు, కలెక్టర్ ఆఫీస్ పోతేనేమో మాకు తెలియదు కలెక్టర్ అంటారు. మరి ఇక ఓట్లేసేది దిక్కులే కదా. ఈ నీళ్లు రోడ్డు పోయే నీళ్లు మొత్తం ఇటు మలిపి మా ఇంట్లో నాశనం పట్టిస్తుంది. వచ్చిన అనుకుందామన్న దిక్కు లేదు. ఇంతకు ముందు అర్ధ గంటలు బియ్యం పోయినాయి, ఇవాళ బట్టలన్నీ నాన్నాయి. ఏం కట్టుకోవాలో, మేం తినాలము, మన బుక్కలమా? ఈ రోడ్డు మీద నీళ్ళు తాగుదమా? తాగడానికి వాటర్ కూడా దిక్కు లేకుండా అవుతున్నాయి. అరే గింత పాపం ఓట్లప్పుడేమో నీ దండము దండం అని వస్తారు.
అది
ఇప్పుడు ఏ దండాలు లేవు. రోడ్డు మీద ఇటు పడుతున్నాయి. ఈ రోడ్డు మీద నీళ్ళు అటు పోవాలా, రోడ్డు పోవాలా? మొత్తం అక్కడ వాటర్ అంతా ఇటు మలిపి ఇదంతా కథ పెడుతున్నారు మాకు.
అదే వర్షం.
రెండు గంటలు అవుతుంది. రెండు గంటల నుంచి ఇదే ఎడతెరపు వానున్నది. ఇంట్లో పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఎటు అయ్యాలా, మేమేటు పోవాలము?
నిన్న తెచ్చుకున్నాం ముప్పై ఐదు కిలోల బియ్యం మొత్తం తడిచినాయి.
నిన్న తెచ్చిన బియ్యం మొత్తం నాని కుప్పైనాయి.
ఇప్పుడు ఏం
ఆడిపో.
సార్, మా థర్టీ త్రీ వార్డు విజయనగర్ కాలనీ. ఆ, ఎన్నిసార్లు వర్షం పడ్డా కానీ ఇదే ఇదే ప్రాబ్లం వస్తుంది ప్రతిసారి. ఆ, ఈరోజు ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అయిన వర్షం రెండు గంటలు వర్షం కూడా వర్షం పడ్డది. పడ్డందుకు నిన్న రేషన్ బియ్యం అన్ని తీసుకొచ్చాము. అవన్నీ అవన్నీ నానిపోయినాయి. ఆ, ఇక్కడ పైనుంచి వచ్చే వాటర్ అన్ని మొత్తం మా మా వాటిలోకి వస్తున్నాయి, మా ఇండ్లలోకి వస్తున్నాయి. చిన్న వర్షం పడ్డా వాటర్ రావడమే, పెద్ద వర్షం పడ్డా వాటర్ రావడమే. పోయినసారి వాటర్ పడితే కూడా మొత్తం డాక్యుమెంట్స్ అన్ని నానిపోయినాయి. అప్పుడు కూడా మేము వచ్చి మా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తే దాని కూడా కాల్ చేసాము, వాళ్ళు రెస్పాన్స్ కాలేదు. రీసెంట్లీ రీసెంట్లీ మొన్న కమి మున్సిపల్ కమిషనర్కి పోయి ఫోన్ చేశాను డ్రైనేజ్ డ్రైనేజ్ కోసము. డ్రైనేజ్ వాళ్ళని కాల్ చేశాను. సో కమిషనర్ చేసిండు పర్వేజ్ అని శానిటరీ అతను నంబర్ ఇచ్చాడు. అతను కూడా కాల్ చేశాను. అతను కూడా చెప్పి మోరు తీపిస్తున్నాడు, మోరు తీపియలేదు. అసలు మో- అసలు డ్రైనేజ్ డ్రైనేజ్ తీయడం లేదు ఇక్కడ. అక్కడ దగ్గర తీస్తుర్రు, అక్కడ అక్కడే స్టాప్ చేస్తుర్రు. అంటే మేము ఇల్లు హౌస్ కడతామా? మేము మేము కట్టలేమా మేము? సో కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను. ఏం లేదు సార్, డ్రై- డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్. డ్రైనేజ్ మంచిగా చేసి స్టాప్ చేస్తే మాకు వాటర్ అయిపోతుంది సార్. ఈ డ్రైనేజ్ బాగా కావాలి. దీనికి కలెక్టర్ గారు ఏమైనా చర్య తీసుకోవాల్సింది పైన.